అందరికీ నమస్కారం. ఈరోజు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉండగా అవినీతి కార్యక్రమాలు చేశానని ఈరోజు vigilance enquiry, vigilance and enforcement ద్వారా ఎంక్వైరీ చేయిస్తున్నాం అనేది మన గ్రావెల్ సింహం గారు గత వారం 10 రోజులుగా చాలా సంబరపడుతున్నారు. తప్పనిసరిగా చేయించమని నేను కూడా ఇంతకుముందే స్వాగతించాను. ఇవాళ మీరు చేస్తున్న ఎంక్వైరీని కొనసాగించమని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇందులో దేనికి భయపడేది లేదు, బెదిరిపోయేది లేదు, వెనక్కి తగ్గే ప్రసక్తి కూడా లేదు. ఇది మాత్రం ఒక స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇవాళ మీ అవినీతుల్ని నేను ఆరోపణలను కాకుండా పక్కా ఆధారాలతో నిరూపించడం జరిగింది న్యాయస్థానాల సాక్షిగా. ఇవాళ మీరు విజిలెన్స్ ఎంక్వైరీ ఆర్డర్ చేసేటప్పుడు ఈరోజు నేను చేసిన ఆరోపణలు కూడా మీరు విజిలెన్స్ ఎంక్వైరీలో యాడ్ చేయించండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే. ఇవాళ మీరు ఏదైతే లెటర్ పెట్టారో ఆ లెటర్లో సత్య ప్రమాణం రోజు మీరు చేసిన ఆరోపణలే కాకుండా నేను చేసిన ఆరోపణలు కూడా దాంట్లో యాడ్ చేసి వాటిపైన వీటిపైన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ చేసి ఉంటే మీ నిజాయితీని ప్రజలు మెచ్చుకునేవారు. ఇవాళ మీరు అవినీతి కోపంలో కూరుకుపోయి ఇవాళ రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడికి లేనంత అపకీర్తి ఇవాళ మీరు మూటగట్టుకుని ఇవాళ ఎదుటి వ్యక్తి పైన బురద చల్లడం కోసం చేస్తున్న ప్రయత్నం ఎంతవరకు సఫలీకృతం అవుతుందో చూద్దాం. ఇక మీరు నన్ను జైలుకు పంపించాలని గతంలో ఒక 6-7 ప్రయత్నాలు చేశారు. 6-7 ప్రయత్నాలు విఫలమై ఒక్కసారి మాత్రం ఒక తప్పుడు కేసు బనాయించి దాన్ని ఇవాళ కోర్టుకి నివేదించలేని పరిస్థితిలో ఉన్నారు. ఆవేళ జైల్లో పెట్టడం వరకు మాత్రమే పరిమితమైంది తప్పించి ఇవాళ వాస్తవాలు న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టే ధైర్యం ఇవాళ అధికారులకు లేని పరిస్థితి వచ్చింది. సుమారు 6 మాసాలు గడిచిపోతున్నా ఇవాళ వరకు ఛార్జిషీట్ వేయలేని పరిస్థితి ఎందుకు వచ్చిందో అధికారులకి తెలుసు, తమకే తెలుసు. ఇవాళ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా మీరు చేయించండి. చేయించి వాస్తవాలు నిరూపణ కాకపోయినప్పటికీ కూడా మీరు ఒక కేసు కట్టించి నన్ను మరలా దోషిగా నిలబెట్టి జైలుకు పంపించే ప్రయత్నం మీరు కొనసాగిస్తూ ఉన్నారు. దానికి ఎట్టి పరిస్థితుల్లో భయపడేది లేదు. ఇవాళ మీకు ఒక సామంతరాజు ఉన్నాడు, లిటిల్ ఫ్లూట్.
ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం కానీ, రంగంపేట మండలం కానీ ఒక రసిక కేంద్రంగా తయారైన సంగతి నియోజకవర్గం మొత్తం తెలుసు. ఇవాళ రంగంపేట మండలం నుంచి గోపికలు వస్తూ ఉన్నారు. అనపర్తి గ్రామ పంచాయతీ కేంద్రంగా ఇక్కడ ఒక వ్యభిచార కేంద్రంగా తయారైంది ఒక మాటలో చెప్పుకోవాలనుకుంటే. ఆ వ్యక్తి ఒకసారి సవాల్ చేశాడు, ఏవో నిరూపిస్తానని. ఆ నిరూపణలకు నేను సిద్ధం రమ్మంటే మరలా ప్రెస్ ముందుకు రాలా. ఇవాళ దొంగచాటుగా ఫేస్బుక్లో నీలి మీడియాలో వచ్చిన వార్తల్ని పోస్ట్ చేయడం, గ్రామంలోనో లేకపోతే నియోజకవర్గంలోనే అందరికీ ఫోన్ చేసి రామకృష్ణారెడ్డి ఒక నెల వరకు రాడు, జైలుకి వెళ్తాడు అని మాట్లాడడం, ఎవరైతే గ్రామ వాలంటీర్లు గ్రూప్ ఉందో ఆ గ్రూపుల్లో నీలి మీడియా వార్తలను పోస్ట్ చేయడం, ఈ కార్యక్రమాలన్నీ సాగిస్తూ ఉన్నాడు. మీరు ఎటువంటి దుష్ప్రచారం చేసినా, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నన్ను పెట్టాలని ప్రయత్నం చేసినా నేను ఇబ్బంది పడేది లేదు, వెనక్కి తగ్గేది లేదు. నేను ఈ లిటిల్ ఫ్లోట్ గురించి కొంత వెనక్కి తగ్గాను, ఎందుకు అనవసరమైన వ్యవహారం అని. మరీ ముందుకు వస్తే రంగంపేట బుజ్జ సంగతి, ఇంకెక్కడెక్కడి నుంచో వచ్చే గోపికల సంగతి సీరియల్స్గా రిలీజ్ చేయాల్సిన పరిస్థితి తప్పనిసరిగా ముందుకు రాబోతూ ఉంది. అదేవిధంగా కొంతమందికి మద్యం తాగించి ఇష్టానుసారంగా నా మీద, నా కుటుంబ సభ్యుల మీద మాట్లాడించారు. ఇవాళ అవే మాటలు అంటే మీరు ఒక వరవడి కొనసాగిస్తూ ఉన్నారు. ఒక వరవడి ప్రవేశపెట్టిన తర్వాత రెండో పక్క నుంచి కూడా అదే వరవడి కొనసాగించాలి, లేకపోతే చేతగానితనం కింద ఉంటుంది. ఇవాళ సూర్యచంద్రుల విషయం, మరి మనకి నాడీ శాస్త్రం అని ఒకటి ఉంది. నాడీ శాస్త్రంలో జాతకాలు చెప్తూ ఉంటారు, భవిష్యత్తు చెప్తూ ఉంటారు. దాంట్లో చంద్రకళానాడి చాలా ప్రసిద్ధమైంది. ఆ చంద్రకళానాడి ద్వారా మన సూర్యుడి గారి కార్యక్రమాలన్నీ వెలుగులోకి వస్తాయి. చంద్రుడి పేరుని ఎక్కడెక్కడ ఏ ఆస్తులు ఉన్నాయి, ఏ ఏ బెనామీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా సీరియల్ రూపేణా వరుసగా వచ్చే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా అంతఃపుర రహస్యాలన్నీ ఒక్కొక్కటిగా వెలుగు చూసే పరిస్థితిని కొందెచ్చుకుంటా ఉన్నారు. తెచ్చుకోండి. మీకు ఒకటే చెప్పేది, ఇవాళ ఒక వరవడి మొదలుపెట్టారు, ఆ వరవడి భవిష్యత్తులో కూడా కొనసాగుద్ది, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఇవాళ మీరు అధికారంలో ఉండి మీరు అధికారంతో చేస్తామన్న సంగతిని ఈ 2.5 సంవత్సరాల్లోనే నేను న్యాయస్థానాల ద్వారా చేసి చూపిస్తా. ఇవాళ మీరు ఏదైతే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ వేయించారో ఇదే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ 10 రూపాయల వైద్యం మీద కూడా త్వరలో రాబోతూ ఉంది. అదేవిధంగా మన కాలేజ్ బాబు వ్యవహారాలు, అరుణకుమారి మృతి వ్యవహారం, ఇవన్నీ కూడా న్యాయస్థానాల ద్వారా విచారణకు రాబోతూ ఉంటాయి. అప్పుడు వాటిని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. 30 సంవత్సరాల పాటు ఈ ప్రాంత ప్రజానీకాన్ని 10 రూపాయల వైద్యం పేరుతో ఏ విధంగా దోచుకున్నారో త్వరలో ఆ వివరాలన్నీ వెండి తెరపైన ప్రభుత్వమే ఎంక్వైరీ చేసే పరిస్థితి, దాన్ని వెండి తెరపైన నియోజకవర్గం ప్రజానీకంతో పాటు చుట్టుపక్కల నియోజకవర్గం ప్రజానీకం, రాష్ట్ర ప్రజానీకం కూడా చూసే పరిస్థితి కూడా రాబోతూ ఉంది. ఇవాళ తప్పులన్నీ తన దగ్గర పెట్టుకొని గురువింద కింద సామెత ఉంది మనకి, ఆ విధంగా వ్యవహరిస్తున్న గ్రావెల సింహాన్ని, గ్రావెల సింహం అవినీతి వ్యవహారాల్ని, గ్రావెల సింహం అక్రమ వ్యవహారాల్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అదేవిధంగా కుటుంబ సభ్యుల వ్యవహారాలకి మాట్లాడడానికి ముందుకొస్తే గౌతమ బుద్ధుడి వ్యవహారాలు కూడా వెండి తెర మీద చూస్తారు నియోజకవర్గం ప్రజానీకం అంతా అని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీరు నేర్పిన విద్యే నీరజాక్షి అనేది మనకు పూర్వీకులు నేర్పిన సామెత. ఇవాళ ఏ వరవడైతే మీరు ప్రవేశపెట్టారో అదే వరవడితో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే రోజులు ముందుంది. నేను మొదటిసారిగా జైలుకి వెళ్ళి రిలీజ్ అయిన రోజే చెప్పా, ముందుంది మొసళ్ళ పండగ అని. మరలా ఈరోజు చెప్తున్నా, 2 మొసళ్ళు మాత్రమే బయటకు వచ్చినాయి, ఇంకా చాలా మొసళ్ళు ఉన్నాయి. ఆ మొసళ్ళన్నింటినీ బయటకు తీసుకొస్తా. ఈ వ్యవహారానికి మూలకర్త ఎవరైతే గోస్ట్ సర్జన్ ఉన్నాడో గోస్ట్ సర్జన్ వ్యవహారాలు కూడా బయటకు వస్తాయి. గోస్ట్ సర్జన్ వ్యవహారాలు కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీది రాబోతూ ఉంది. దేనికి వెరచేది లేదు, భయపడేది లేదు, వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. మరొక మారు డిమాండ్ చేసేది ఒకటే, మీకు దమ్ము, ధైర్యం, చీము, నెత్తురు, సిగ్గు, శరం ఉంటే నా మీద వేసిన ఎంక్వైరీ, మీరు చేసిన ఆరోపణల మీద వేసిన ఎంక్వైరీ, మీరు చేసిన వ్యవహారాలు నేను చేసిన ఆరోపణల మీద కూడా వెయ్యండి. 2 వ్యవహారాలు నిగ్గు తేల్చండి. అప్పుడు మీ నిజాయితీని ప్రజలు ఒప్పుకుంటారని డిమాండ్ చేస్తా ఉన్నా.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.